Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రానున్న సార్వత్రిక ఎన్నికలకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సంసిద్ధం కావాలని, గ్రామీణ స్థాయిలో నాయకులు పూతలపట్టులో సైకిల్ గెలుపు దిశగా బాధ్యతగా పనిచేయాలని Puthalapattu T D P, Janasena, B J P party ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ కేడర్ను ఆదేశించారు. పూతలపట్టులోని బాలాజీ కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన వర్క్షాప్కు చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి Daggumalla Prasadarao, Puthalapattu T D P, Janasena, B J P party ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్లు ముఖ్య అతిథులుగా హాజరై వర్క్షాప్లో పాల్గొని నాయకులకు, కార్యకర్తలకు సలహాలు, సూచనలు ఇచ్చారు. ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్న పూతలపట్టు నియోజకవర్గ cluster incharge, unit incharge, booth incharge, party senior ముఖ్య నాయకులకు ట్రైనింగ్ విభాగ ప్రతినిధులు డాక్టర్ గమనం, పసుపులేటి పాపారావు, బాలాజీలు రానున్న ఎన్నికల నేపథ్యంలో ఎలాంటి కార్యాచరణ చేపట్టాలనే విషయంపై శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా Puthalapattu T D P, Janasena, B J P party ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ పార్టీ కేడర్ను ఉద్దేశించి ప్రసంగిస్తూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు సూచనల మేరకు ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగిందన్నారు.
డిస్టర్బెన్స్ వస్తుంది. మన వాళ్ళకి చెప్పేది అర్థం అవ్వాలి కాబట్టి దయచేసి ఫ్యాన్లు ఆపేయండి. ఏసీ ఆన్లో ఉంది కాబట్టి ఫ్యాన్లు అవసరం లేదు. నిలబడి ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ వచ్చి కూర్చోవాలి దయచేసి. ఒక రెండు మూడు నిమిషాల్లోనే కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి
దయచేసి మన బూత్ ఇన్ఛార్జీల గురించి చూద్దాం. ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు గారు యాక్చువల్గా ఆయన మన కోసం ఇంత కష్టపడి, భార్య పిల్లలు మొత్తం కష్టపడుతున్నారు.
ఇప్పటి నుంచి అప్రమత్తంగా పనిచేయడం కోసం, ఆలోచనతో పనిచేయడం కోసం, మనం ఎక్కడా సమస్య రాకుండా ముందు చూపుతో టెక్నికల్గా, ఫిజికల్గా చాలా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు వాటర్ వచ్చే బాబు ఏకాపురం మళ్ళా సెషన్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఇద్దాము, స్నాక్స్ అవన్నీ కూడా. నా సోదరుడు ముప్పై రెండు రోజులు జైల్లో ఉండడానికి కూడా భయపడలా, ఇంకొక సోదరుడు అరవై ఐదు రోజులు జైల్లో ఉండడానికి కూడా భయపడలా. అంటే భయం మన ఫ్రంట్లో లేదు. ఒకనొక సందర్భంలో కుప్పం సభలో కూడా చెప్పారు, మీరు పోరాటం అంటే పూతలపట్టును చూసి నేర్చుకోండి అని సాక్షాత్తు మన అధ్యక్షుడే గౌరవ ఎంపీ అభ్యర్థి గారు దగ్గుమల్ల ప్రసాదరావు గారిని పిలవడం జరిగింది. అట్లాగే ఐదు మండలాలకు సంబంధించినటువంటి నుంచి ఊరు వెళ్ళకపోవచ్చు, కానీ మూడు రెండు వందల అరవై బూతుల నుంచి అందరూ వచ్చారు. కాబట్టి ఈ పరిచయ కార్యక్రమాన్ని మీరు కూడా వినియోగించుకొని మన వాళ్ళ ఆలోచన నేను మీతో పంచుకోవడానికి గర్వపడుతున్నాను. దయచేసి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు చిత్తూరు పార్లమెంట్లో
మీకు కావాల్సిన పని అంతా జరుగుతుంది. సో ఇది అభివృద్ధికి సంబంధించింది, మేము చేస్తున్న ప్రామిస్. అయితే మన స్ట్రక్చర్కి సంబంధించి మనం చూద్దాం. ఇక్కడ ఒక దయచేసి మన బూత్ ఇన్ఛార్జీల గురించి చూద్దాం. ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు గారు యాక్చువల్గా ఆయన మన కోసం ఇంత కష్టపడి భార్య పిల్లలు మొత్తం కష్టపడతారు.
ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్, ఒక ట్విట్టర్లో, ఒక ఇన్స్టాగ్రామ్లో పెడితే కొన్ని లక్షల మంది చూస్తున్నారు, కొన్ని లక్షల మంది స్పందిస్తున్నారు. ఎక్కడో అమెరికాలో తెలుగు వాడికి అన్యాయం జరిగితే ఇక్కడ ఆంధ్రాలో రెస్పాన్స్ అమెరికా వాడికి తెలుస్తుందంటే సామాజిక మాధ్యమాలు, అంటే డిజిటల్గా జరుగుతున్నటువంటి ఉద్యమం యొక్క ప్రభావము, సాంకేతికంగా మనం అప్గ్రేడ్ కాకపోతే వచ్చే ప్రమాదము. కాబట్టి దయచేసి ఈరోజు పార్టీ గౌరవ లోకేష్ బాబు గారి యొక్క సూచన మేరకు మనం ఈరోజు నిపుణులైనటువంటి వ్యక్తులను పిలిపించడం జరిగింది. హైదరాబాద్, విజయవాడ.